ఆంధ్రప్రదేశ్ యొక్క గవర్నర్ పేరు ఎస్ అబ్దుల్ నజీర్ అండి. ట్రిక్ వచ్చేసరికి ఏపీజే అబ్దుల్ కలాం. ఆంధ్రప్రదేశ్ని ఏపీ అని పిలుస్తాం కదండి షార్ట్ ఫామ్లో. ఏపీ అంటేనే ఏపీజే అబ్దుల్ కలాం గుర్తు రావాలి. ఏపీజే అబ్దుల్ కలాంలో ఏపీ అంటే ఆంధ్రప్రదేశ్, అబ్దుల్ కలాంలో అబ్దుల్ అంటే అబ్దుల్ నజీర్. రెండో స్టేట్ వచ్చేసరికి అరుణాచల్ ప్రదేశ్ అండి. గవర్నర్ పేరు కైవల్య త్రివిక్రమ్ పర్నాయక్ అండి. ట్రిక్ వచ్చేసరికి చలరు చలరు చల్ చలరు చలరు చల్ సాంగ్ ఉంటుంది కదండి జల్సా మూవీలో కదా, దాని యొక్క డైరెక్టర్ వచ్చేసరికి త్రివిక్రమ్ గారండి. అరుణాచల్ అనగానే చలని గుర్తు రావాలండి, ఈ సాంగ్ అనేది గుర్తు రావాలి, చలరు చలరు చల్ అనే సాంగ్. ఆ సాంగ్ జల్సా మూవీలోది కాబట్టి త్రివిక్రమ్ గారు అనేసి గుర్తుంచుకుంటే మనకి ట్రిక్ వచ్చేస్తుంది. మూడో స్టేట్ వచ్చేసరికి అస్సాం అండి. గవర్నర్ పేరు లక్ష్మణ్ ఆచార్య. ట్రిక్ వచ్చేసరికి చరిత్రలో అస్సలు సిస్సలైనటువంటి సోదరుడు ఉన్నారంటే అది కేవలం లక్ష్మణుడు మాత్రమే. అస్సాం అంటే అస్సలు సిస్సలు అని గుర్తు రావాలండి. నిజంగా లక్ష్మణుడు లాంటి సోదరుడు కూడా ఉండడు కదండి. నాలుగో స్టేట్ వచ్చేసరికి బీహార్ అండి. రాజేంద్ర విశ్వనాథ్ ఆర్లేకర్ గవర్నర్ పేరు. ట్రిక్ వచ్చేసరికి రాజేంద్రుని మెడలో హారము, రాజు అయినటువంటి ఇంద్రుని మెడలో హారము. ఇక్కడ రాజేంద్రుని అంటే రాజేంద్ర విశ్వనాథ్ ఆర్లేకర్, హారము అంటే బీహార్. లేదా ఇంకో ట్రిక్ వచ్చేసరికి కాశీ విశ్వనాథ ఆలయంలో హరహర మహాదేవ్ అని జపం చేశాను. కాశీ విశ్వనాథ అంటే విశ్వనాథ అంటే ఇక్కడ రాజేంద్ర విశ్వనాథ్ ఆర్లేకర్, హరహర మహాదేవ్ అంటే బీహార్, హర్ హర్ బీహార్. ఐదో స్టేటు ఛత్తీస్గఢ్ అండి. రామెన్ దేకా గవర్నర్ పేరు. ట్రిక్ వచ్చేసరికి ముప్పై ఆరేళ్ళు దాటితే మెన్స్ను ఎవరు దేకరు. వాడుక భాషలో చెప్పాడండి, ఏమనుకోకండి. ఛత్తీస్ అంటే ఇక్కడ ముప్పై ఆరు హిందీలో. ముప్పై ఆరేళ్ళు దాటితే మెన్స్ని ఎవరు దేకరు పెళ్ళికి. మెన్స్ అంటే రామెన్, దేకరు అంటే దేకా ఇంటి పేరు. ఆరవ రాష్ట్రం గోవా. పిఎస్ శ్రీధరన్ పిల్లై గవర్నర్ పేరు. ట్రిక్ వచ్చేసరికి పెళ్ళి అయ్యేలోపు ఒక్కసారి అయినా గోవాకి వెళ్ళాలి. చాలామంది అనుకుంటారు కదండి పెళ్ళి అయ్యేలోపు ఒక్కసారైనా గోవా వెళ్ళాలి అని. ఇక్కడ పెళ్ళి పిల్లై రెండు ఒకేలా ఉన్నాయి చూడండి, ఒకసారి గమనించండి. ఏడో స్టేట్ వచ్చేసరికి గుజరాత్ అండి. ఆచార్య దేవవ్రత్ గవర్నర్ పేరు. ట్రిక్ వచ్చేసరికి రాత్ వ్రాత్ అండి. గుజరాత్లో రాత్, ఆచార్య దేవవ్రత్లో వ్రాత్ తీసుకున్నాను. ఎనిమిదో స్టేట్ హర్యానా అండి. బండారు దత్తాత్రేయ గారు, ఈయన మన తెలుగువారేనండి. ట్రిక్ వచ్చేసరికి హర్యానా బేకరీలో తినుబండారాలు రుచికరంగా ఉండును. మన లోకల్ బేకరీలన్నీ హర్యానా వాళ్ళే కదండి. హర్యానా బేకరీలో తినుబండారాలు దొరుకుతాయి. తొమ్మిదో స్టేట్ వచ్చేసరికి హిమాచల్ ప్రదేశ్. గవర్నర్ పేరు శివ ప్రతాప్ శుక్లా. ట్రిక్ వచ్చేసరికి శివుడు హిమాలయాల్లో ధ్యానం చేయును. హిమాచల్లో హిమ అంటే హిమాలయాలు, శివ ప్రతాప్ శుక్లా అంటే శివుడు. పదో స్టేట్ వచ్చేసరికి జార్ఖండ్. గవర్నర్ పేరు సంతోష్ గంగ్వార్.
ట్రిక్ వచ్చేసరికి గంగా స్నానానికి వెళ్ళి కాలు జారుకొని పడ్డాను. ఇక్కడ గంగా గంగా అంటే గంగ్వార్, సంతోష్ గంగ్వార్. జార్కొని అంటే జార్ఖండ్. పదకొండో స్టేట్ వచ్చేసరికి కర్ణాటక. గవర్నర్ పేరు తావర్చంద్ గెహ్లోత్. ట్రిక్ వచ్చేసరికి చంద్రుడు కర్కాటక రాశిలో ప్రవేశించడం వల్ల ఆ రాశి వాళ్ళకి అద్భుతాలు జరుగును. ఇక్కడ చంద్రుడు అంటే చంద్, కర్కాటక అంటే కర్ణాటక, రెండు సిమిలర్గా ఉన్నాయి చూడండి. పన్నెండో స్టేట్ వచ్చేసరికి కేరళ. గవర్నర్ పేరు ఆరిఫ్ మొహమ్మద్ ఖాన్. ట్రిక్ వచ్చేసరికి కీరా దోసకాయలు ఆరిపోయాయి. కీరా అంటే కేరళ, ఆరిపోయాయి అంటే ఆరిఫ్ మొహమ్మద్ ఖాన్. పదమూడవ స్టేట్ వచ్చేసరికి మధ్యప్రదేశ్. మంగూభాయ్ ఛగన్భాయ్ పటేల్ గవర్నర్ పేరు. ట్రిక్ వచ్చేసరికి సోమ బుధవారాల మధ్య మంగళవారం ఉంటుంది. ఇక్కడ మధ్య అంటే మధ్యప్రదేశ్ అండి, మంగళవారం అంటే మంగూభాయ్. పద్నాలుగో స్టేట్ వచ్చేసరికి మహారాష్ట్ర అండి. సిపి రాధాకృష్ణ గవర్నర్ పేరు. ట్రిక్ వచ్చేసరికి మహారాష్ట్ర ప్రజలు ఎక్కువగా రాధాకృష్ణులను ఆరాధిస్తారు. రాధాకృష్ణులు అంటే C P Radhakrishna. Only trick purpose అండి, ఒకసారి ఇమాజిన్ చేసుకోండి, గుర్తుంటుంది. పదిహేనో స్టేట్ వచ్చేసరికి మణిపూర్ అండి. లక్ష్మణ్ ప్రసాద్ ఆచార్య. ట్రిక్ వచ్చేసరికి మనీ లేక పూర్ పీపుల్ గుడి దగ్గర ప్రసాదంతో కడుపు నింపుకుంటున్నారు. మనీ అంటే మణిపూర్ అండి, ప్రసాదం అంటే లక్ష్మణ్ ప్రసాద్ ఆచార్య. పదహారో స్టేట్ మేఘాలయ అండి. సిహెచ్ విజయశంకర్ గవర్నర్ పేరు. ట్రిక్ వచ్చేసరికి శంకరునికి మరో పేరు లయకారుడు. ఇక్కడ శంకరునికి అంటే విజయశంకర్ అండి, లయకారుడు అంటే మేఘాలయ. పదిహేడో స్టేట్ వచ్చేసరికి మిజోరాం అండి. కుంభంపాటి హరిబాబు. ట్రిక్ వచ్చేసరికి హరిరామ్ లేదా రాంబాబు. హరిరామ్లో హరి అంటే కుంభంపాటి హరిబాబు, రామ్ అంటే మిజోరాం లేదా రాంబాబు. రాంబాబులో రామ్ అంటే మిజోరాం, బాబు అంటే కుంభంపాటి హరిబాబు. పద్దెనిమిదో స్టేటు నాగాల్యాండ్. గవర్నర్ పేరు ఎల్ఏ గణేషన్. ట్రిక్ వచ్చేసరికి శివుడు గణేషుని అల్లరి ఆపలేక మెడలోని నాగుపాముతో ఆడుకోమన్నారు. ఇక్కడ గణేషుని అంటే గణేషన్ అండి, నాగుపాము అంటే నాగాల్యాండ్. పంతొమ్మిదవ రాష్ట్రం ఒడిషా అండి. రఘుబార్ దాస్ గవర్నర్ పేరు. ట్రిక్ వచ్చేసరికి ఓడిపోతే దాసుడు అవ్వాల్సిందే. ఓడిపోతే అంటే ఒడిషా అండి, దాసుడు అంటే రఘుబార్ దాస్. ఇరవయో స్టేట్ వచ్చేసరికి పంజాబ్ అండి. గులాబ్ చంద్ కటారియా గవర్నర్ పేరు. ట్రిక్ వచ్చేసరికి మీకు ఈసారి జాబు వస్తే గులాబ్ జాములు పంచండి. జాబ్ అంటే పంజాబ్ అండి, గులాబ్ జామ్ అంటే గులాబ్ చంద్ కటారియా. ఇరవై ఒక రాష్ట్రం రాజస్థాన్ అండి. కల్రాజ్ మిశ్రా గవర్నర్ పేరు. ట్రిక్ వచ్చేసరికి రాజస్థాన్లో కూడా రాజు ఉంది, కల్రాజ్ మిశ్రాలో కూడా రాజు ఉంది, రెండు సిమిలర్గా ఒకటే వర్డ్. ఇరవై రెండవ స్టేట్ వచ్చేసరికి సిక్కిం అండి. ఓం ప్రకాష్ మాథూర్ గవర్నర్. కోడి సిక్కినట్టే సిక్కి తుర్రుమని పారిపోయింది. కోడి సిక్కినట్టే సిక్కి అంటే సిక్కిం అండి, తుర్రు అంటే ఓం ప్రకాష్ మాథూర్. ఇరవై మూడవ రాష్ట్రం తమిళనాడు అండి. ఆర్ఎన్ రవి గవర్నర్ పేరు. ట్రిక్ వచ్చేసరికి హీరో జయం రవి తమిళనాడుకు చెందినవాడు.
ఇరవై నాలుగవ స్టేట్ తెలంగాణ అండి. విష్ణుదేవ్ వర్మ. ట్రిక్ వచ్చేసరికి విష్ణుదేవుడి అవతారమైనటువంటి శ్రీకృష్ణుడు వేణువుతో గానము చేయును. విష్ణుదేవుడు అనేసి అంటే ఇక్కడ విష్ణుదేవ్ వర్మ అండి. గానము చేయును అంటే తెలంగాణ. ఇరవై ఐదో స్టేట్ వచ్చేసరికి త్రిపుర అండి. ఇంద్రసేనారెడ్డి గవర్నర్ పేరు. ఇది ఒక డైలాగ్ అండి, ఇంద్రసేనారెడ్డి తిప్పుర మీసం. ఇరవై ఆరవ రాష్ట్రం ఉత్తరప్రదేశ్ అండి. ఆనందీబెన్ పటేల్ గవర్నర్ గారు. ట్రిక్ వచ్చేసరికి నాకు ఉద్యోగం వచ్చినట్టు ఉత్తరం రావడం చాలా ఆనందంగా ఉంది. ఉత్తరం అంటే ఉత్తరప్రదేశ్ అండి. ఆనందంగా అంటే ఆనందీబెన్ పటేల్. ఇరవై ఏడవ రాష్ట్రం ఉత్తరాఖండ్ అండి. గుర్మిత్ సింగ్ గవర్నర్. ట్రిక్ వచ్చేసరికి సిక్కు మత స్థాపకులైన గురువుల మీద గౌరవం ఉన్న ప్రతి ఒక్క సిక్కు కూడా ఖలిస్తానీ ఏర్పాటువాదాన్ని ఖండిస్తారు. ఇక్కడ గురువుల అంటే గుర్మిత్ సింగ్ అండి. ఖండిస్తారు అంటే ఉత్తరాఖండ్. ఇరవై ఎనిమిదో రాష్ట్రం పశ్చిమ బెంగాల్ అండి. సివి ఆనంద్ బోస్. ట్రిక్ వచ్చేసరికి బోస్లు బెంగాల్ ప్రాంతానికి చెందినవారు. బోస్ అనే పేరు మీద ఈ యొక్క గవర్నరే ఉన్నాడు కాబట్టి ప్రస్తుతం బోస్ అని గుర్తుంచుకుంటే సరిపోతుంది. ఈ ట్రిక్స్ అన్ని మీరు షార్ట్ నోట్లో రాసుకోండి, ఒకసారి ప్రాక్టీస్ చేయండి. వీడియోను చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ట్రిక్స్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.